మెల్బోర్న్ టెస్టులో ఓడిపోయిన తర్వాత భారత డ్రెస్సింగ్ రూమ్లో ఏదో జరిగిందన్న వార్తలు వస్తున్నాయి. ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ ఆటగాళ్లందరినీ తీవ్రంగా మందలించాడు. ఇప్పుడు జనవరి మూడు నుంచి ప్రారంభమయ్యే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో చివరి నిర్ణయాత్మక మ్యాచ్పై టీమిండియా దృష్టి పెట్టింది. అయితే అంతకుముందే ఆ జట్టులోని ఓ వెటరన్ ప్లేయర్ తాత్కాలిక కెప్టెన్గా వ్యవహరిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. రోహిత్ శర్మ ప్రస్తుతం తన బ్యాడ్ ఫామ్, బ్యాడ్ కెప్టెన్సీని ఎదుర్కొంటున్నాడు. ఇంతలో మరొక ఆటగాడు కెప్టెన్గా రానున్నట్లు మీడియా నివేదికలలో పేర్కొంది. ఇక సిడ్నీ టెస్టులో ఓడినా లేదా డ్రా అయినా ఇండియా సిరీస్ గెలవదు. అలాగే డబ్ల్యూటీసీ ఫైనల్స్ ఆశలు కూడా పోతాయి. అదే జరిగితే రోహిత్ కెప్టెన్సీకు రాజీనామా చేస్తాడని సమాచారం. భారత టెస్టు జట్టు తదుపరి కెప్టెన్గా మారడానికి బలమైన పోటీదారు జస్ప్రీత్ బుమ్రా. రోహిత్ శర్మ తన టెస్టు కెరీర్లో గడ్డు దశను ఎదుర్కొంటున్నాడు. మెల్బోర్న్ టెస్టు తర్వాత అతను సిడ్నీలో తన చివరి టెస్టు ఆడగలడని నివేదికలు పేర్కొన్నాయి. ఇదే జరిగితే బుమ్రా జట్టుకు నాయకత్వం వహిస్తాడు. ప్రస్తుతం అతను జట్టుకు వైస్ కెప్టెన్గా ఉన్నాడు. పెర్త్లో జరిగిన తొలి టెస్టులో రోహిత్ లేనప్పుడు బుమ్రా కెప్టెన్గా వ్యవహరించడంతో భారత జట్టు రెండు వందల తొంభై ఐదు పరుగుల తేడాతో విజయం సాధించింది. డబ్ల్యూటీసీ ఫైనల్ రేస్లో కొనసాగాలంటే భారత్ ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలవాలి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఈ మైదానంలో టీమిండియా చివరిసారిగా టెస్టు గెలిచింది. అప్పటి నుంచి గెలవలేకపోయారు. ఇక ఈ సిరీస్లో అద్భుత ప్రదర్శన చేశాడు బుమ్రా. టాప్ వికెట్ టేకర్గా ఉన్నాడు. ఇక మొదటి మ్యాచ్లోనే ఇండియాకి విజయాన్ని ఇచ్చాడు. అందుకే రోహిత్ తర్వాత బుమ్రాకి టీమిండియా టెస్ట్ కెప్టెన్ అయ్యే అర్హత ఎక్కువ ఉంది. మిగిలిన ఆటగాళ్లలో అంత అనుభవం ఉన్న ప్లేయర్స్ ఎవరూ లేరు కాబట్టి బుమ్రాకి పోటీ కూడా తక్కువే. త్వరలోనే ఈ స్టార్ బౌలర్ని టీమిండియాకు రెగ్యులర్ కెప్టెన్గా చూసే అవకాశం ఉంది. ఈ సిరీస్ తర్వాత రోహిత్ కెప్టెన్సీ నుండి తప్పుకోవడం లేదా టెస్టులకు రిటైర్ అవడంతో ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుందని వార్తలు వస్తున్నాయి. బుమ్రా అద్భుత ప్రదర్శన చేస్తున్నాడు. ఈ సిరీస్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా నిలిచాడు. కొంతకాలం ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్లో నెంబర్ వన్ బౌలర్గా కొనసాగుతున్నాడు. ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి మొదటి ర్యాంకింగ్ని కూడా విడుదల చేసింది. ఈ ర్యాంకింగ్లో జస్ప్రీత్ బుమ్రా చరిత్ర సృష్టించాడు. జస్ప్రీత్ బుమ్రా ఇంతకుముందు ఏ భారత బౌలర్ చేయలేని ఘనతను సాధించాడు. ఇటీవల మెల్బోర్న్ టెస్టులో బుమ్రా తొమ్మిది వికెట్లు పడగొట్టాడు. ఈ ప్రదర్శనతో ర్యాంకింగ్ అప్డేట్లలో నెంబర్ వన్ టెస్ట్ బౌలర్గా జస్ప్రీత్ బుమ్రా సరికొత్త ఫీట్ను సాధించాడు. జస్ప్రీత్ బుమ్రా ఇప్పుడు తొమ్మిది వందల ఏడు రేటింగ్ పాయింట్లను కలిగి ఉన్నాడు. దీంతో ఐసీసీ ర్యాంకింగ్స్లో చరిత్రలో అత్యధిక ర్యాంక్ సాధించిన భారత బౌలర్గా నిలిచాడు. ఇంతకుముందు భారత్ తరపున ఏ బౌలర్ కూడా టెస్ట్ ర్యాంకింగ్స్లో ఇన్ని రేటింగ్ పాయింట్లు సాధించలేదు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.